అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఆడమిల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఆదర్శ రైతు రాఘవయ్య గారిని ఇప్పుడు మనం కలిసి వారి పంటల గురించి అలానే వారి సాగు పద్ధతుల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే రాఘవయ్య గారు.
నమస్తే.
రాఘవయ్య గారు, ఒకసారి అంటే మీ గురించి అలానే మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియచేయండి.
మా కుటుంబ నేపథ్యం వ్యవసాయ కుటుంబం అండి. నేను అయినా చదువుకున్నాను, అలాగే బ్యాంకులో ఉద్యోగం కూడా చేశాను ఒక 20 సంవత్సరాలు. తర్వాత నాకు మా మదర్ యొక్క అనారోగ్య కారణం చేత ఆ వ్యవసాయం అంటే ఆహారం యొక్క విధానం గురించి తెలుసుకుని ప్రకృతి వ్యవసాయం గురించి అప్పుడు మన పాలేకారు చెప్పినప్పుడు దాన్ని మెల్లగా అనుసరిస్తూ వచ్చి అది మనకి ఫలభరితంగా ఉంటుందని, ఖచ్చితంగా ఉపయోగపడుతుందని కొన్ని చూసిన తర్వాత పూర్తిగా ఆ వ్యవసాయానికి నేను రావడం జరిగింది.
వ్యవసాయంలోకి వచ్చారు.
దాన్ని నేను కొనసాగిస్తూ ఉన్నాను.
బ్యాంక్లో మీరు జాబ్ చేసే అన్నారు, అంటే ఎన్ని ఇయర్స్ వర్క్ చేశారు?
ఒక 20 సంవత్సరాలు చేశాను.
ఓకే అండి. అంటే మీరు అంటే రిటైర్మెంట్ కాకుండానే అంటే మీరు వాలంటరీగా బయటకు వచ్చేసారు.
బయటకు వచ్చేసారు.
బ్యాంక్ ఉద్యోగం నుంచి వ్యవసాయంలోకి రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఇవాళ ఉన్న సామాజిక పరిస్థితుల్లో ఆహారమే పెను మార్పులు. దానికి అవునా కాదని తెలుసుకుంటే నిజంగా ఆహారమే మా యొక్క అనారోగ్యాల నుండి ఆరోగ్యాన్ని తీసుకువచ్చే ఆహారం అనేది మొదటి కాన్సెప్ట్ తెలుసుకుని ఆ విధానానికి నేను రావటానికి, ప్రకృతి వ్యవసాయానికి రావటానికి, వ్యవసాయం చేయటానికి నాకు ముఖ్యమైన ఉద్దేశం. నాకు ప్యాషన్ కూడా వ్యవసాయం అంటేనే. నాన్నగారి టైంలో అయితే మాత్రం పూర్తిగా ప్రకృతి వ్యవసాయం, అది ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరికీ తెలియని వ్యవసాయం అప్పుడే చేశారు వాళ్ళు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ప్యాడీ చేసేవాళ్ళు. ఆ ప్యాడీ ఎలా చేసేవాళ్ళు అంటే వరి దుక్కులో మామూలు కంది గసంది రొట్ట, వేప రొట్ట వేసి దున్నితే ఎలాంటి తెగులు వచ్చేది కాదు. నేను అది నాకు జ్ఞాపకం ఉంది.
ఓకే. ఆహా.
ఆ పంట కూడా బాగుండేది, టేస్ట్ ఉండేది. ఆ తర్వాత మార్పు వచ్చిన విధానంలో నాకు అది బాగా జ్ఞాపకం ఉంది.
కానీ తర్వాత జరిగిన మార్పుల్లో అంటే రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు ఇవన్నీ వచ్చేసాయి.
మార్పుల్లో రసాయన ఎరువులు వచ్చేసాయి.
ఓకే.
అది ప్రస్తుతానికి తెలియదు అనుకుంటున్నా. కసిందా వేప రొట్ట వేస్తే ఎలాంటి తెగులు రాదు, వచ్చేనికి వచ్చేది కాదు. దుక్కులో మొరకపెట్టి వేసేవాళ్ళు.
మరి అంటే మీరు వ్యవసాయంలోకి అదే జాబ్ నుంచి ఈ వ్యవసాయంలోకి వచ్చినప్పుడు మొదట్లో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? వాటిని ఎట్లా అధిగమించారు?
అంటే కొంచెం ఇబ్బంది అంటే నాకు ఎక్కువగా చేయకుండా మనకు కావాల్సిన వరకు చేసుకుంటా అలా ఎదరికే తీసుకుంటా వచ్చామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం ఇబ్బంది అంటే మనకి దొరికే కాదు విత్తనాలు అవి ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఏంటి, ఎలాంటి పంటలు వేయాలి, ఎలా ఇది అనేది తెలిసేది కాదు. నెమ్మదిగా అలాగ వస్తుంటే తెలిసేది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తుంది. ఎక్కువ కాలం అనుకుంది తెలుస్తూ వచ్చింది.
ఓకే. అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక 6 సంవత్సరాల నుండి పూర్తిగా చేస్తూ వస్తున్నాం.
అంటే అంతకుముందు అంటే స్లోగా మారుకుంటూ వచ్చారు, సిన్సియర్గా అయితే ఇక అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫీల్డ్ అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి ఎంత?
మార్చుకుంటూ వచ్చాం. ఒక 4 ఎకరాలు ప్రకృతి వ్యవసాయానికి కేటాయించామండి.
ఓకే. అంటే ఈ ఫీల్డ్ స్టార్ట్ చేసి కూడా 6 years అయిందా?
6 years.
దానికి ముందు అంటే ఈ ల్యాండ్లో ఏ ఉండేవి, అంటే ఏం పంటలు ఉండేవి?
వాటికి అనేక రకాల పంటలు వేసుకుంటూ వచ్చాం. దాంట్లో ప్రధానంగా నిమ్మ పంట ఉండేదండి.
ఆహా.
ఇది కావాలనే నేను కొబ్బరి, కోకో ఇలాంటి పంటలు వేసుకుంటా, కొబ్బరి అన్ని పంటలు వేసుకుంటా అనుకుంటుందండి. కొబ్బరి ఉంటే ఇంటర్ క్రాప్స్ వేసుకుంటా బాగుంటుందని దీనికి ఈ బిట్ని దీన్ని ఇలా మార్చుకున్నానండి.
తర్వాత మరి అంటే ఈ 4 ఎకరాల భూమి మీరు 6 years back ఈ తోటని స్టార్ట్ చేశారు. అంటే అప్పుడు ఈ తోట వేసే ముందు భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
మామూలుగా రైతు దున్నాల్సిన విధంగా దున్నేసి మొదట పంట ప్రధాన అరటి వేసాం. దీంట్లో అరటిలో ఇంటర్ క్రాప్గా కొబ్బరి, ఇదే మెయిన్ క్రాప్గా కొబ్బరి మొక్క పెట్టుకుంటాక ప్రాధాన్యత ఇచ్చి కొబ్బరి మొక్క వేసాము.
అంటే అసలు ప్రస్తుతం అంటే ఈ 4 ఎకరాల భూమిలో ప్రధాన పంటలు ఏమేమి ఉన్నాయి?
ప్రధాన పంట కొబ్బరి, దాని తర్వాత కోకో, ఆ తర్వాత వక్కండి.
అంటే నాకు చూస్తుంటే అంటే చాలా ఫ్రూట్ వెరైటీస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే నేను ఫీల్డ్లోకి వచ్చినప్పుడు అంటే అవి ఎప్పుడు నాటారు?
ఒక 1 year నుండి ఒక 2 years back కొన్ని మొక్కలు నాటాం. కొత్త వెరైటీస్ అన్నీ కూడా ఒక 1 year నుండి నాటుతున్నామండి.
అవి ఏమేమి ఉన్నాయండి?
మామిడి, ఉసిరి, బత్తాయి, నిమ్మ, రామాఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం, స్టార్ ఫ్రూటు, దాల్చిన చెక్క, నట్మగ్ అంటే జాజికాయ, జాపత్రి, యాలక్కాయలు, ఇలా సుగంధ ద్రవ్య మొక్కలు, అల్లం, పసుపు, కంద, మామిడి అల్లం, ఇంకా లిసీ ఫ్రూటు, చాలా ఎక్కడైతే దొరుకుతుందో అన్నీ ఎత్తుక్కోవటం, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా వేస్తూ ఉన్నాం.
అంటే రేర్ వెరైటీస్ కూడా ఉన్నట్టున్నాయి.
దాదాపు ఇప్పుడు ప్యాషన్ ఫ్రూట్ ఆల్రెడీ మన కాపులోకి వచ్చేసింది.
ఓకే అండి.
స్టార్ ఫ్రూట్ పూత వచ్చేసింది. వాటర్ యాపిల్ కూడా కాసే 2 కాపులు కాసేసింది. రేకాయలు కాసేసినాయి.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ కొబ్బరి వయసు ఎంతండి?
6 సంవత్సరాలండి.
తర్వాత మరలా మీరు ఇది కోకో ఉంది,
3 సంవత్సరాలు పూర్తయిందండి.
ఒక్క
1 year
ఇట్లా స్టెప్ బై స్టెప్గా వచ్చారు.
step by step.
అంటే కొబ్బరిని అంటే ఎంత డిస్టెన్స్లో మీరు ప్లాంటేషన్ చేశారు?
8 మీటర్లు అండి.
అంటే ఎటు చూసినా 8 మీటర్ల?
ఎటు చూసిన 8 మీటర్లు అండి. స్క్వేర్లో 8 మీటర్స్.
మరి ఈ కోకో అంటే ఎక్కడ మీరు అరేంజ్ చేశారు? అంటే ఎక్కడ మీరు నాటారు కోకోని?
కోకో వచ్చేపాటికి కొబ్బరికి కొబ్బరికి మధ్య కోకో అండి. ఒక మొక్క కొబ్బరికి కోకోకి మధ్యలో ఒకే మొక్క నాటాము. మళ్ళీ దాన్ని సెంటర్ చేసి కోకోకు సెంటర్, కొబ్బరి ఒక సెంటర్ చేసి ఒక దేనికి ఇబ్బంది లేకుండా దేనికి వెళ్ళే విధంగా దానికి
అంటే ఈ డిస్టెన్స్ అంటే వల్ల మనకి అంత కంఫర్ట్గా ఉంటుందా?
కంఫర్ట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్.
అంటే పంట పెరిగే కొద్ది కూడా.
పంట పెరిగే కొద్దీ కూడా దేనికి ఇబ్బంది రాదు. అది చూసే చేసాను నేను. చీలింగ్ వచ్చే ముందరైతే ఒక 3 years back ఒక్క మనకి ట్రయల్గా ఒక 30 మొక్కలు వేసుకుని బాగానే పెరుగుతున్నాయి అని చెప్పేసి అప్పుడు వేసానండి. తొందరగా ఇలా
అంటే మీరు ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసుకున్న ఈ దీర్ఘకాలిక పంటలు ఏ పంటలు మీకు ఈల్డ్ ఇస్తున్నాయి, ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయ్యాయి? అంటే మీరు నాటిన తర్వాత ఎంతకాలానికి ఏ ఏ పంటలు మీకు మొదలయ్యాయి?
కొబ్బరి 5 సంవత్సరాల నుండి కాపుకి వస్తుందండి.
ఓకే
కోకో వచ్చేపాటికి 2.5 సంవత్సరాల నుండి వచ్చింది.
ఓకే.
2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల లోపే ఎకరానికి కిండాకాడికి నాకు కోకో ఈల్డింగ్ వచ్చింది. ఒకేసి 1 year అయింది. ఇంకా తర్వాత నేను చుట్టూ వేసిన బార్డర్ క్రాప్
అంటే అంటే ఎంతకాలానికి రావడానికి అవకాశం ఉంది?
మామూలుగా వాళ్ళు చెప్పే 6 years అంటున్నారు, కానీ నాకు నేను 4 years expect చేస్తున్నా. నాకు 3 ఇయర్స్కి గ్రోత్ని బట్టి,
అంటే ఆ గ్రోత్ని బట్టి కానీ, ఇంకొకటి మీ సాయిల్ దీన్ని బట్టి.
సాయిల్ని బట్టి.
నెక్స్ట్ అండి, మరి ఫ్రూట్స్ నుంచి ఫ్రూట్ వెరైటీస్ చాలా ఉన్నాయి కదా, ఏవి తీసుకోగలుగుతున్నారండి ఫ్రూట్స్?
ఫ్రూట్స్ వచ్చేపాటికి మనకి మనం ఎక్కువగా కమర్షియల్గా అయితే ఎక్కువ వేయలేదు, కానీ మన సొంతానికి మాత్రం ఎప్పుడు నిత్యం మనం తింటాక మాత్రం వేసుకున్నాము.
ఎక్కువ వెరైటీస్
అవి మాత్రం జామ ఒకటి ఎప్పుడూ వస్తుంది. అలాగే ఇప్పుడు ప్యాషన్ ఫ్రూట్ కూడా కొత్తగా వచ్చిన ప్యాషన్ ఫ్రూట్ కూడా మనకి అందుబాటులోనే ఎక్కువ కాలం నుండి ఒక 2 months నుండి కూడా బాగానే వస్తుంది అది కూడా. అలాగే రేగి చెట్టు కాపుకున్నాయి. అలాగే అరటి అసలు 365 రోజులు కూడా మనకు అరటి అందుబాటులో ఉన్నట్టే, ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకునేటట్టు. చుట్టూ బార్డర్ వేసాను, సెంటర్లో వేసాను, అది బాగా ఉంటుంది. నాకు అది మెయిన్ ఫ్రూట్ వెరైటీలు మట్టుకు అది మెయిన్ అండి నాకు.
అరటి అంటే ఏ వెరైటీ అండి మొత్తం?
దాన్ని కర్పూరం అంటారండి.
అంటే ఫీల్డ్లో ఎక్కువ కర్పూర అని ఉందా?
ఎక్కువ కర్పూరం ఉందని మొత్తం 4 వెరైటీలు ఉన్నాయి నా దగ్గర.
ఇంకా ఏమున్నాయి?
కేరళ చక్కెరకేళి, పచ్చరటి, కూర అరటి.
జామ
జామలో 4 రకాలు ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి?
తైవాన్ జామ ఉంది, ఎర్ర జామ ఉంది, అలాగే బీట్రూట్ జామ అంటే షుగర్ జామ అంటున్నారు అవి, తెల్ల జామ, 4 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అండి. మరి ఈ వీటిలో అంటే అంతర పంటలు కూడా కనిపిస్తున్నాయి, అంటే ఏమి వేసారు అంటే అంతర పంటలుగా మీరు?
అందరి పంటలుగా పసుపు, మామిడి అల్లం, అల్లము, కంద, చామ, ఇంకా కూరగాయ చామ, అలాగే మనకు బెండ, ఆకుకూరలు వచ్చేపాటికి గోంగూర, తోటకూర, కొత్తిమీర, పుదీనా, మునగాకు, ఆకుకూరలకి మునగాకు, అలాగే మిర్చి, వంగ కూడా లైన్లోనే ఉంది. వంగ, టమాటా, మనకు కావాల్సిన ఇంచుమించుగా అన్ని ఆకుకూరలు, కూరగాయలన్నీ,
కూరగాయలన్నీ కూడా పండిస్తున్నారు అంతర పంటలుగా. ఓకే.
జాతి బీన్స్, తీగ జాతి వచ్చేపాటికి బీర, ఆనప కంటిన్యూగా ఉంటాయండి. 90% అసలు మనం బయటికి వెళ్ళి. అలాగే దుంప చేత వచ్చేపాటికి కంద, చామ పెండలం కూడా పండించా.
ఓకే అండి.
బంగాళదుంప ట్రైల్లో ఉంది, మొక్క ఉంది ఇప్పుడు.
ఇది కొబ్బరి ఏ వెరైటీ అండి మన దగ్గర ఉంది?
ఈస్ట్ కోస్టల్.
అంటే ఇప్పుడు ఓవరాల్గా అంటే మీ 4 ఎకరాల భూమిని ఈ స్టేజ్ వరకు తీసుకురావడానికి ఎటువంటి సేంద్రియాలు అందించారు అంటే మొదటి నుంచి ఇప్పటి వరకు?
మొదట అయితే అప్పుడు రసాయన ఎరువులు కొంచెం ఇసుక మేళగా ఉండటం వలన పాలేకర్ గారు చెప్పినట్టయితే చెరువు మట్టి అయితే బాగుంటుందంటే ఒక ఎకరానికి ఒక 100 ట్రిప్పులు కాడ చెరువు మట్టి తోలిచ్చేసి దానికి ఒక ఎకరానికి ఒక 5 ట్రిప్పులు, ఒక 20 ట్రిప్పులు పేడ తోలి దాని మీద ఏంటంటే జీవామృతం కలిపి పోస్తే కొద్ది కాలం ఆ కొబ్బరాకులు అవి కప్పేస్తే ఇప్పుడు మనం కప్పినట్టుగా ఘన మెత్తగా జీవం ఇప్పుడు ఈ చెట్టుకేసినట్టుగా ఘనజీవామృతం తయారైపోయింది. అది నేల మీద పరిపించేసి అప్పుడు వ్యవసాయం మొదలు పెట్టాము.
అప్పుడు మొదలు పెట్టారు, మొక్కలు నాటడం అనేది అప్పుడు మొదలు పెట్టారు.
అప్పుడు మొదలు మొక్కలు వేయటం అప్పుడు మొదలు పెట్టాము.
తర్వాత అంటే ఎప్పుడెప్పుడు ఎన్ని రోజులకు కానీ అంటే ఎప్పుడు ఏ టైంలో ఇస్తున్నారు అంటే ఈ ఎరువులు తర్వాత నుంచి?
తర్వాత నుండి 15 రోజులకు ఒకసారి జీవామృతం బారిస్తున్నాం. ఎక్కువగా ఘనజీవామృతం వేసేసి ఉంచేస్తున్నాం. దానివల్ల ఏంటంటే ఎక్కువగా జీవామృతం కూడా ట్రీట్మెంట్కి ఇవ్వాల్సిన అవసరం లేకుండానే బాగా పనిచేస్తుంది. సో జీవామృతం, ఘనజీవామృతం మన తర్వాత ఈ మధ్యకాలంలో గుంటూరులో మన raitunestham వాళ్ళు గోపాల్ భాయ్ సుతారియాతో పెట్టి గోకుప్రమృతం బాగా పనిచేస్తుంది. ఆయన స్లైడ్స్ అవి వేసి బాగా చూపించారు. గోకుప్రమృతం బాగా కంటిన్యూగా ఆయన ఉచితంగా 1 లీటర్ ఇచ్చారు, ఎలా చెప్పాలని అదే మదర్ కల్చర్ ఇచ్చారు.
ఓకే. కల్చర్, మదర్ కల్చర్ ఇచ్చారు.
దాని నుండి మేము ఇప్పుడు కూడా కల్చర్ అలాగో దాన్ని పోనీయకుండా వాడుకుంటున్నాం.
ఓకే.
స్ప్రేయింగ్కి బాగా పనిచేస్తుంది, ఆయన చూపించినట్టుగానే పనిచేస్తుంది. దాన్ని మాత్రం నేను చాలా మందికి ఇచ్చాను ఇప్పుడు కూడా.
మరి ఏదైనా పురుగు కానీ తెగుళ్ళు కానీ ఇట్లాంటివి మీకు ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయా?
ఇది బయోడైవర్సిటీ కింద, బయోకల్చర్ కింద అన్ని రకాల మొక్కలు ఉండటంలో పురుగులు అంత ఇబ్బంది ఏమి లేదండి. నేలే మార్పు వచ్చేసింది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి అనిపించట్లేదు. ఏ పురుగులు కూడా అటాక్ చేసి పూర్తిగా పాడు చేసేదంతా ఎక్కడా లేదండి. ఏ చాలా నాణ్యంగా వస్తున్నాయి.
అదే అదే.
కొంచెం ఏదన్నా కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు అనిపిస్తుంది అనుకున్నప్పుడు ఏంటంటే ముందస్తుగానే వేప నూనెను మన ఇంగు ఒకటి కలిపి కషాయం చేసి నానబెట్టి కొట్టేస్తే అసలు ఏ పురుగు కూడా అక్కడ ఉండదు. ఇక ఆటోమేటిక్గా తింటాకి ఇష్టపడక చనిపోదు, అసలు చెట్టు మీద ఉండదండి ఇక.
ఓకే ఓకే.
అలా జరుగుతుంది.
రాఘవయ్య గారు, అంటే ఇప్పుడు మన మెయిన్ క్రాప్స్ ఉన్నాయి కదా, ఇవి అంటే ఎకరానికి కొబ్బరి ఎన్ని మొక్కలు పెట్టారు, కోకో ఎన్ని మొక్కలు పెట్టారు, వక్క ఎన్ని మొక్కలు పెట్టారు?
కొబ్బరి ఎకరానికి వచ్చాక 60 మొక్కలండి. కోకో వచ్చేపాటికి 200 మొక్క, ఒక్క కూడా 200 మొక్క.
మరి టోటల్గా అంటే దీనికి పెట్టుబడి విషయానికి వచ్చేటప్పటికి ఎంతెంత అవుతుంది?
అంటే దీంట్లో నాకు పెట్టుబడి అనేపాటికి మొక్క కొబ్బరి వచ్చేపాటికి నేనే డెవలప్ చేసుకున్నాను. చుట్టూ బార్డర్ క్రాప్ కొబ్బరి ఉంది. అప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఏంటంటే 5 రూపాయలకే కొబ్బరి మొక్క ఇచ్చారు.
ఆ టైంలో మీరు బోర్డర్లో నాటారు.
ఆ కొబ్బరి బార్డర్ నాటాను. విత్తనం కూడా మంచి విత్తనం అవ్వటంలో ఈ కొన్న వాళ్ళు కూడా కొబ్బరి అండి, కొబ్బరి అమ్మేస్తాం కాబట్టి కొనేవాళ్ళు కూడా అన్నారండి ఈ విత్తనం బాగుందండి ఇదే పెట్టండి అన్నారు. అంటే నేనే స్వయంగా 2 చెట్లు సెలెక్ట్ చేసుకుని వాటిని డెవలప్ చేసుకుని అవే నాటుకున్నాను. అంటే మొక్క ఖర్చు అనేది కొబ్బరి చెట్టుకి నేను మొక్క కనుక్కురాలేదండి. కోకో వచ్చేపాటికి గవర్నమెంట్ వాళ్ళే సబ్సిడీతో మనకి పాస్బుక్ ఉంటే ఇచ్చేస్తే హార్టికల్చర్ వాళ్ళు ఇస్తారు, పర్మిట్ ఇస్తారు. ఆ పర్మిట్ మీద మనకి ఇచ్చేస్తారు. మనం మొక్క ఖరీదు ఏమి లేదు, మొక్క నాటుకోటానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు మనకు అవుతుంది.
ఖర్చు అసలు ఏం లేదు, మొక్క కాస్ట్ ఏం లేదు, నాటుకోవడానికి అయ్యింది. ఓకే.
ఒక్క అనేప్పటికీ కూడా 30 రూపాయలు నాకు దొరికిందండి ఇక్కడ దగ్గరలో నర్సరీలో వేసాం. అలాగే రకరకాల పళ్ళ మొక్కలు అంటే మనం ఎక్కువ ఎక్కువ కడిపిలంక నుండి తెచ్చామండి. వెళ్ళినప్పుడల్లా కొంచెం అవి కాస్ట్గానే ఉన్నాయి, కానీ ఈ మొత్తం మీద ఓవరాల్గా చూస్తే మనకి ఎకరానికి 1 లక్ష రూపాయలకి పెట్టుబడి లెక్క వచ్చింది.
పెట్టుబడి అయింది. అంటే దిగుబడి విషయానికి వస్తే, అంటే మీరు ఇవన్నీ కూడా దీర్ఘకాలిక పంటలు, మరి ఈ 6 సంవత్సరాల్లో మీరు మొదటిగా దిగుబడి ఎప్పుడు తీసుకోగలిగారు?
మామూలుగా ఇంటర్ క్రాప్గా అరటి వేసాం కాబట్టి 3 సంవత్సరాలు అరటి వచ్చిందండి.
ఓకే.
అరటి అవ్వగానే మళ్ళీ
స్టార్టింగ్ నుంచి అరటి వేసేసి ఉన్నారు కాబట్టి మీకు మొదటి సంవత్సరం దగ్గర నుంచి అరటి తీసుకోగలిగారు.
అరటి వచ్చేసిందండి. అరటిలో వేసాం కొబ్బరి. అరటి 3 సంవత్సరాలు వచ్చేసిన తర్వాత ఈ కోకో దాన్ని తీసేటువంటి కోకో వేసామండి. కోకో వేసేపటికి 2.5 years అయింది. ఈ లోపల అంతర పంటలు మనకి ఎలాగో ఇవి వచ్చేస్తున్నాయి, ఒక గ్యాప్ లేకుండా ఎలాగో అరటి ఉంది, అవి ఇంకా అక్కడక్కడ ఉంచాం. ఇప్పటికి కూడా ఉన్నాయి స్టిల్. మనకు ఆదాయం అనేది ఎప్పుడు వస్తుంది, ఏదో కొంత ఖర్చు అవుతుంది తప్పితే అవి కూడా ఒక 2.5 పెట్టేసాం, ఒక 2.5 years పెట్టామండి. ఈ లోపల కోకో వచ్చింది. కోకో బై లెక్క ఏంటంటే మన క్రాప్కి వచ్చేపటికి కేజీ 200 అంటే కింటా 20,000 ఉండేది. నా ఈల్డింగ్ వచ్చేప్పటికి 1,00,000 రూపాయలు అయింది కోకో వచ్చి.
ఓకే అండి.
ఎకరానికి ఒక కింటా వచ్చింది. ఖర్చులు అన్నీ కూడా ఇన్ని సంవత్సరాలు పెట్టిన ఖర్చులు కూడా మనకి ఒక పంటకు వచ్చినట్టు అయింది.
ఎంత ఆదాయం తీసుకోగలిగారు?
అది ఆదాయం అనేప్పటికీ ఆ ఖర్చులకి మొదటి సంవత్సరం పంటకి 6 నెలలు సరిపోయింది. ఇప్పుడు నుండి వచ్చే అన్నీ కూడా ఆదాయం వస్తుంది. మొత్తం అన్నిటి మీద ఓవరాల్గా కోకో కొబ్బరి వాటి మీద ఎకరానికి ఒక 60-70 వేలు ఇప్పుడు వస్తుంది ఈ సంవత్సరం నుండి.
అంటే ఎకరానికి అంటున్నారు. అంటే ఈ కోకో అంటే పర్టికులర్గా ఏదైనా సీజన్ ఉంటుందా అంటే మనకి?
మన కోకో తోటలో చూస్తే మనం కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి కంటిన్యూగా కాయలు ఉంటున్నాయి. సీజన్ అనేది జనవరికి వస్తుంది అంటారు, ఇప్పుడు ప్రస్తుతానికి పూత వచ్చిందండి. ఇది సీజన్ పూత అంటారు.
అంటే ఈ పూత నుంచి మళ్ళీ అంటే మీకు కరెక్ట్గా మనం హార్వెస్ట్ చేసుకునే టైంకి అంటే ఎంత టైం పడుతుంది
జనవరి టు మే నెల వరకు ఇప్పుడు వచ్చిన పూత నుండి వస్తాను ఉంటుందండి.
మీకు అప్పుడు తీసుకోగలుగుతాం?
మే నెల వరకు మంచి సీజన్.
కోకో అంటే మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
కంపెనీ వాళ్ళు తీసుకుంటారండి. ఈ కంపెనీ వాళ్ళు తీసుకుంటే మన కాయ తయారైన కాయని రెడ్ కలర్ వస్తుంది, దాన్ని కొంచెం కోసేసుకుని ఒక 5 రోజులు అలా నిలవబెట్టేసి తర్వాత దాన్ని ఏం చేస్తామంటే పగలగొట్టేసి దాన్ని వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక మనకున్న క్వాంటిటీ
డైరెక్ట్గా అంటే మీరు చెట్టు నుంచి కట్ చేసిన కాయలను అయితే మా ఇవ్వరు వాళ్ళకి.
డైరెక్ట్ ఇవ్వమండి. గింజనే
ఆ కాయని ఓపెన్ చేసేసి
ఆ కాయను ఓపెన్ చేసి ఆ గుజ్జు ఏమో వాళ్ళు చెప్పిన ప్రాసెసింగ్ అంటే దాంట్లో నిలవ పెట్టేస్తాం. నిలవ పెట్టేసిన తర్వాత ట్రేలు ఉంటాయి, ట్రేలో పెట్టేసి నిలవ పెట్టేస్తాం. 4-5 రోజులు పోయేపాటికి అది కలర్ మారుతుంది, రెడ్ కలర్కి వస్తుంది. ఆ తర్వాత దాన్ని ఏం చేస్తామంటే ప్లాట్ఫామ్ మీద పోసి ఎండబెట్టేసి డ్రై అయిన తర్వాత వాళ్ళు తీసుకెళ్తారండి.
ఓకే అండి.
వస్తుంటారు వారానికి ఒకసారి ఎప్పుడో వస్తుంటారు, వీక్లీ వన్స్ ఎప్పుడో వస్తారు వాళ్ళు. వచ్చినప్పుడు ఎన్ని ఉంటే అన్ని వేసుకెళ్ళిపోయి మనకు రిసీట్ ఇస్తారు, మన అకౌంట్లో డబ్బులు వేస్తారు.
అంటే మీరు అన్నట్టుగా అంటే ఇప్పటి వరకు పెట్టుబడి కానీ ఖర్చులు కానీ పోయినాయి అనే అదే మనకి అంతవరకు బ్యాలెన్స్ అయింది అంటున్నారు, బ్యాలెన్స్ అయిపోయింది అంటున్నారు.
అవునవును
ఇక రానున్నది అంతా కూడా మనకి ఆదాయంగా ఉంటుంది, పెట్టుబడి ఉండదు. అంటే ఇవన్నీ కూడా దీర్ఘకాలిక పంటలు కాబట్టి అంటున్నారు.
అవునండి.
ఇక్కడి నుంచి అంటే మనం ప్రాపర్గా మీరుకున్న ఈ ల్యాండ్ ప్లానింగ్ని బట్టి అంటే ఎంత ఆదాయం రావడానికి అవకాశం ఉంది అంటే అన్నిటి మీద కలిపి?
అన్నిటి మీద కలిపి 1.5 లక్షల నుండి 2 లక్షల వరకు వచ్చే అవకాశం ఉందండి ఇప్పుడున్న మార్కెట్ని బట్టి.
ఓకే. సో అంటే రైతుకి అంటే లాభదాయకమనే చెప్పొచ్చు.
లాభదాయకమే.
అంటే మనకి ప్రధానంగా అంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేసేవారికి ఆవు మూలం, మరి ఏదన్నా ఆవుని మీరు ఏర్పాటు చేసుకున్నారా?
ఆవుని దూడను కూడా ఆవు ఉందండి. ఒక ఆవు మన నాటావు అంటారు,
ఓకే.
నాటావునే తీసుకొచ్చుకుని ఉంచుకున్నామండి. దానికి దూడ కూడా ఉంది. ఒక ఆవు దూడ అయితే మన ఇలా ప్రకృతి సేద్యం చేసే వాళ్ళకి ఫ్రీగా ఇచ్చాను.
ఓకే అండి.
ఇంకో ఆవు దూడ దాన్ని మెయింటైన్ చేస్తున్నాను.
ఓకే అండి. ఓకే. అంటే మీరు ఇక్కడ ఈ పొలంలో అంటే డిఫరెంట్ అంతర పంటలు వేస్తున్నారు, లేదంటే డిఫరెంట్ మోడల్స్ మీరు యూజ్ అదే మారుస్తూ ఉంటారు, పంటలు మార్చడం కానీ లేదంటే ఏదన్నా సందేహాలు వచ్చినప్పుడు మీకు ఇక్కడ లోకల్గా ఎవరన్నా మీకు సహకరిస్తున్నారు?
మాకు జడ్బిఎన్ఎఫ్ స్టాఫ్ వస్తారు, దాంతో టీం వాళ్ళు వస్తుంటారు. ఎక్కువగా వస్తే వాళ్ళకి మనకు కావాల్సినవి కూడా చెప్పి చేస్తుంటారు. కలుపుతా కూడా సహాయ సహకారాలు అందిస్తుంటారు. వాళ్ళ టీం వస్తుంటారు, అప్పుడప్పుడు చూస్తుంటారు, తరచుగా వస్తుంటారు.
ఓకే రాఘవయ్య గారు, అంటే మీరు మంచి అంటే ఒక బ్యాంక్లో ఎంప్లాయీగా ఉండి అంటే అది చూసి కూడా అంటే మనం నేలని కాపాడుకోవాలి, అలానే మంచి ఆహారాన్ని పండించి తోటివారికి అందించాలనే ఒక సదుద్దేశంతో ప్రకృతి వ్యవసాయ రైతుగా మారి తోటి రైతులకి ఆదర్శంగా నిలిచారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.